హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. వంగవీటి రాధాకృష్ణ అలియాస్ వంగవీటి రాధ అయితే మొన్న ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్తో సమావేశమయ్యారు ఈయన. 11 నెలల తర్వాత నారా లోకేష్ వంగవీటి రాధ భేటీ జరిగిన ఈ నేపథ్యంలో విషయం ఏమై ఉంటుంది అనే చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మంత్రి నారా లోకేష్ కార్యాలయం నుంచి సమాచారం రావడంతో మొన్న కలవడానికి హైదరాబాద్ నుంచి విజయవాడ బయలుదేరి వెళ్లిపోయారు వంగవీటి రాధ. అయితే ఆ భేటీ అజెండా ఏంటి అనే అంశంపై రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే తమ నేతకు ఎమ్మెల్సీతో సహా ఏ పదవి దక్కలేదనే ఆవేదన వంగవీటి రాధ వర్గంలో ఉందట. గత ఎన్నికల్లో కూటమి విజయం కోసం విస్తృతంగా ప్రచారం చేశారు వంగవీటి రాధ. అయితే తనకు సీటు కేటాయించకపోయినా కూటమి అభ్యర్థులు పోటీ చేస్తున్న స్థానాల్లో వెళ్లి ప్రచారంలో పాల్గొన్నారు. అయితే ఇప్పుడు లోకేష్ రాధా భేటీలో ఏం చర్చించారు అనే విషయం తెర మీదకి వచ్చింది. వంగవీటి రాధాకు ఏదైనా పదవి ఇవ్వబోతున్నారా, అది ఎలాంటి పదవి కావచ్చు అనే చర్చ మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. మరి వీరిద్దరి మధ్య భేటీ కేవలం రాజకీయ చర్చనా లేదంటే ఏదైనా పర్సనల్ లైఫ్ గురించి చర్చనా అన్నట్టు నడుస్తుంది. ఇక వంగవీటి రాధా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వంగవీటి రంగ వారసుడిగా అక్కడ ఎంతో ప్రాచుర్యం పొందారు వంగవీటి రాధ. సో ఇప్పుడు వీరిద్దరు కూడా యువ నాయకులు కావడంతో ప్రజల ఆదరణ కూడా వీరికి ఎక్కువగానే ఉంది. అయితే ఈ ఇద్దరు యువ నాయకుల భేటీ ఇప్పుడు కీలకంగా మారింది. మరి ఈ భేటీ వల్ల ఎటువంటి అంశాలు బయటకు వస్తాయనేది మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. మరి వెయిట్ చేసి చూద్దాం వీరి భేటీ మధ్య ఏం కొనసాగింది, అసలు వీరి భేటీ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు దీనికి గల కారణాలేంటి అనే విషయాలు రానున్న రోజుల్లో తేలనున్నాయో ఏంటో.